ప్రపంచానికి స్వాగతం. కొంతమంది ఎన్జిఓ నేతలు, మాజీ ఎన్ జీ ఓ నేతలు వైసీపీ పార్టీలో చేరటం జరిగింది. ఆ విషయాలను సాక్షి పత్రిక ఈరోజు సంచికలో ప్రచురించారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్జిఓ సంఘంలో చాలా కీలకమైన పాత్ర పోషించిన బండి శ్రీనివాసరావుతో పాటు మరికొంతమంది నేతలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నట్లుగా వార్తా కథనం వెలువడటం జరిగింది. పార్టీలో చేరటం అనేది ఎవరి ఇష్టం మీద వారికి ఆధారపడి ఉంటుంది, అది పెద్ద ఆక్షేపణీయమైంది కాదు. కానీ గత ప్రభుత్వ హయాంలో మొత్తం ఉద్యోగులందరినీ కూడా లేదా ఎన్జిఓ సంఘం అంతటిని కూడా అన్ని తానే నడిపిన బండి శ్రీనివాసరావు ముసుగు తొలగించుకొని వైసీపీలో చేరటం అనేదే ప్రస్తుతం చర్చనీయాంశంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను పూర్తిగా పణంగా పెట్టి బండి శ్రీనివాసరావు పనిచేసినట్లు అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. పిఆర్సీ అంటే సాధారణంగా జీతం పెరుగుతుంది, ఐఆర్ కంటే ఎక్కువగా పిఆర్సీని కమిట్ చేయటం కానీ లేదా ఐఆర్తో సమానంగానైనా జీతాన్ని పెంచే పద్ధతి కానీ అప్పటి వరకు అమలవుతూ వస్తే బండి శ్రీనివాసరావు ఎన్జిఓ సంఘంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న సమయంలో ఐఆర్ కంటే తక్కువగా పిఆర్సీలో జీతం పెరిగిన దౌర్భాగ్యకరమైన పరిస్థితిని ఉద్యోగులందరూ కూడా ఎదుర్కొన్నారు. అంత మాత్రమే కాకుండా డిఎల్ పెండింగు ఉంచడంతో పాటు ఉద్యోగులు దాచుకున్న సొమ్మంతటిని కూడా ప్రభుత్వం అనేక రకాలైన పథకాలకు విరివిగా వినియోగించటం, ఉద్యోగులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయటం, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి మాట తప్పటం, ఇటువంటి భయంకరమైన విపరిణామాలన్నీ కూడా బండి శ్రీనివాసరావు ఎన్జిఓ సంఘాన్ని నడిపినప్పుడే చోటు చేసుకోవటం జరిగింది. అప్పట్లో బండి శ్రీనివాసరావు అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి చర్చలకి వెళ్ళి వచ్చిన తర్వాత తాము చాలా సంతృప్తిగా ఉన్నామని, ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాలన్నింటిని కూడా ఉద్యోగులు ఆమోదిస్తున్నారని చెప్పి మీడియా ముందు కళ్ళబొల్లి మాటలు చెప్పటం జరిగింది. అంటే ఒక రహస్యమైన ఎజెండాను వారి హృదయంలో ఉంచుకొని మొత్తం ఉద్యోగుల యొక్క ప్రయోజనాలన్నింటినీ కూడా ఇటువంటి వ్యక్తులు ఏ రకంగా పణంగా పెడతారనే విషయాన్ని ఉద్యోగులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ముసుగు తొలగిపోయింది, ఆయన ఎన్జిఓ సంఘం నుంచి బయటకు వచ్చేసాడు, ఆయన ఉద్యోగం రిటైర్ అయ్యారు. సరే, ఇప్పుడు వైసీపీ పార్టీలో చేరి ఆ పార్టీ తీర్థం పుచ్చుకోవటం జరిగింది. అంటే మొత్తంగా తన యొక్క జీవితకాలం అంతా కూడా వైసీపీకి లేదా జగన్మోహన్ రెడ్డికి సేవ చేయటానికి మాత్రమే బండి శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు పనిచేశారనే విషయం అర్థమవుతా ఉంది. బండి శ్రీనివాసరావుతో పాటుగా వైసీపీ తీర్థం పుచ్చుకున్న మరొక నేత ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తేనే ఉద్యోగులకు మంచి రోజులు వస్తాయని చెబుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉద్యోగులకు ఎటువంటి మంచి రోజులు వచ్చినాయో లేదా ఉద్యోగులకు ఎటువంటి ప్రయోజనాలు చేకూరినాయో అందరికీ తెలియని విషయమేం కాదు. ఎందుకంటే మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఉద్యోగులు 1వ తారీఖు తర్వాత అంటే 10వ తారీఖు లేదా 20వ తారీఖు నెల చివరికి కూడా జీతాలు తీసుకున్న దౌర్భాగ్యకరమైన సంగతి ఒకటి జరిగింది. అంత మాత్రమే కాకుండా ఉపాధ్యాయుల మీద కూడా అనేక రకాలైన నిర్బంధ విధానాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెట్టి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ఉద్యోగులు నోరెత్తితే వారి మీద కేసులు పెట్టడం లేదా క్రమశిక్షణ చర్యలు తీసుకోవటం వంటి చర్యలు కూడా చాలామంది విషయంలో జరిగినాయి. చాలామంది విషయాలు క్రిమినల్ కేసులు పెడితే వారు ఉద్యోగాలు వదిలిపెట్టి పారిపోయిన సందర్భాలు కూడా గత ప్రభుత్వ హయాంలోనే జరిగినాయి. మరి ఉమామహేశ్వరరావు కోరుకునే మంచి రోజులు ఏమిటో అర్థం కావటం లేదు. కానీ ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఉద్యోగులకు అంతకంటే ఎక్కువగా ఇబ్బందులు వస్తాయి తప్ప మంచేమీ జరగదు. కేవలం రాజకీయ నాయకుల పంచన చేరి వారి యొక్క మోచేతి నీళ్లు తాగటానికి ఇటువంటి నేతలు రహస్య ఎజెండాలతో కీలకంగా పనిచేయటం మాత్రమే కాకుండా తీరా రిటైర్ అయిన తర్వాత అదే సంఘాల పేర్లను అడ్డం పెట్టుకొని ఈ రకంగా మాట్లాడుతూ ఉండటం అనేది చాలా బాధ కలిగించే అంశంగా కనపడతా ఉంది. ఉద్యోగులందరూ కూడా వారి యొక్క ఉద్దేశాలను తర్వాత వారి యొక్క ఆలోచనలన్నిటిని కూడా సంపూర్ణంగా గమనించి ఏ రకంగా రాజకీయ నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ కొంతమంది ఉద్యోగ సంఘాల నేతలు పనిచేస్తూ ఉన్నారో గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.